దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. ఈ నెల 9వ తారీఖు వరకు ఆర్జీవీని అరెస్టు చేయవద్దు అంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా చూసినట్టయితే రెండు పిటిషన్ను హైకోర్టులోనే ఆర్జీవీ వేయడం జరిగింది. ప్రధానంగా తనపై ఇటు గుంటూరులో కావచ్చు, ప్రకాశం, దాంతోపాటు విశాఖ జిల్లాలో నమోదైన కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్ కావాలంటూ కూడా ఆర్జీవీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి విచారణ పలుమార్లు వాయిదా పడింది. ఈరోజు కూడా ఈ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్పై ఇటు ప్రభుత్వం, దాంతోపాటు ఆర్జీవీ తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించిన విచారణను ఈ నెల 9 సోమవారానికి వాయిదా వేసి అప్పటి వరకు ఎటువంటి తదుపరి చర్యలు తీసుకోవద్దంటూ కూడా హైకోర్టు తన ఆదేశాల్లో పేర్కొంది. ఇంకా దాంతోపాటు మరో పిటిషన్ ఏదైతే ఉందో తనపై రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోస్టుకు సంబంధించి ఈ విధంగా కేసులు పెట్టడం చట్టవిరుద్ధం అంటూ కూడా హైకోర్టులోని రిట్ పిటిషన్ను ఆర్జీవీ దాఖలు చేస్తారు. దాంతోపాటు తనపై రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన కేసులకు సంబంధించి కూడా క్వాష్ చేయాలంటూ కూడా ఆ పిటిషన్లో పేర్కొన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ పిటిషన్కి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ నెల 9న సోమవారం లోపల ఇందుకు సంబంధించిన రిట్ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి గడువును హైకోర్టు ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ రెండు పిటిషన్లకు సంబంధించిన విచారణ సోమవారం తర్వాత హైకోర్టులో జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రధానంగా చూసినట్టయితే ఆర్జీవీ సంబంధించి ఇటీవల తొలుతగా ప్రకాశం జిల్లా మద్దిపాడులోని కేసు నమోదైంది. ఆ తర్వాత రెండుసార్లు ఒంగోలు పోలీసులు ఆర్జీవీని విచారణకు రామన్నాచారు. వాళ్ళు ఆ తర్వాత ఆర్జీవీ డుమ్మా కొట్టారు. ఆ తర్వాత ఆయన కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇటు హైదరాబాద్లోని ఆయన నివాసంతో పాటు ఫామ్ హౌస్లో కూడా పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నం చేశారు. 2 రోజుల తర్వాత అజ్ఞాతం విడిచి ఆర్జీవీ బయటకు వచ్చి తాను ఎక్కడికి పారిపోలేదు, పోలీసులు తనను అరెస్ట్ చేయడానికి రాలేదు, ఖచ్చితంగా విచారణకు రావటం జరిగింది. అయితే ప్రస్తుతం తాను సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న నేపథ్యంలోనే విచారణకు నేరుగా రాలేకపోతున్నాను అనేది మాత్రం ఆర్జీవీ చెప్పిన పరిస్థితి ఉంది. ఇంకా దాంతోపాటు ఎప్పుడో సంవత్సరం క్రితం ఏదో పోస్ట్ పెట్టాను, ఆ పోస్టుకు సంబంధించిన వ్యక్తులు కాకుండా బయట వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయంటూ కేసులు పెడతాం చట్టవిరుద్ధం. ఒక పోస్టుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా కేసులు పెడతారు అనే దానిపై కూడా పోలీసులకు కొన్ని ప్రశ్నలు కూడా ఆర్జీవీ వేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆర్జీవీ ఇంతకుముందే ముందస్తు బెయిల్కి సంబంధించి హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలోనే ఈ వరుస కేసులకు సంబంధించి కూడా హైకోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులు ఏ విధంగా పెడతారు, ఇంకా దాంతోపాటు రాబోయే రోజుల్లోనే ఒక పోస్టుకు సంబంధించి మిగతా కేసులు పెట్టకుండా ఆదేశాలు ఇవ్వాలనే దానిపై కూడా పిటిషన్ను హైకోర్టులో ఆర్జీవీ వేశారు. మొత్తం ఈ రెండు పిటిషన్లకు సంబంధించిన విచారణ నేపథ్యంలోని బెయిల్ పిటిషన్కి సంబంధించి తదుపరి విచారణను ఈ నెల 9కు వాయిదా వేస్తూ అప్పటి వరకు ఎటువంటి అరెస్ట్ చేయొద్దంటూ కూడా హైకోర్టు తమ ఆదేశాల్లో పేర్కొంది. ఇంకా దాంతోపాటు మరో క్వాష్ పిటిషన్తో పాటు ఈ వరుస కేసులకు సంబంధించిన పిటిషన్పై కూడా కౌంటర్ దాఖలు చేయమంటూ కూడా ప్రభుత్వాన్ని ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 9 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి గడువిచ్చింది. ఓవరాల్గా చూసినట్టయితే ఆర్జీవీకి హైకోర్టులో కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు ఈ నెల 9 వరకు కూడా ఇందుకు సంబంధించిన అరెస్ట్ చేయొద్దంటూ కూడా హైకోర్టు తమ ఆదేశాలు పేర్కొంది.